METRO UDAYAM News కి స్వాగతం. విశాఖ పెందుర్తి తెదేపా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు తనయుడు జాతీయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పెందుర్తి కృష్ణరాయపురంలో ఏర్పాటు చేసిన మహాసభకు విచ్చేసి శంఖారావం పూరించారు. ఈ కార్యక్రమంలో నారా లోకేష్ సభను ఉద్దేశించి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో జగన్ సర్కారు చేస్తున్న సైకో పరిపాలనపై అనేక విమర్శలు కురిపించారు. అలాగే సీఎం జగన్ ఆంధ్రప్రదేశ్కి 3 రాజధానులు అన్నారు. 3 ముక్కలు చేశారని నారా లోకేష్ ఎద్దేవా చేశారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన హామీల కన్నా రాష్ట్ర ప్రజలపై పెంచిన వంట గ్యాస్ మరియు విద్యుత్, పెట్రోల్ ధరలు సీఎం జగన్మోహన్ రెడ్డి అత్యధికంగా పెంచారని నారా లోకేష్ తెలియజేశారు. వైకాపా ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అరచకాలకు త్వరలోనే తెలుగుదేశం పార్టీ బుద్ధి చెబుతోందని నారా లోకేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రివర్యులు బండారు సత్యనారాయణమూర్తి, జనసేన పార్టీ పంచకర్ల రమేష్ బాబు, 96వ వార్డు కార్పొరేటర్ పీల శ్రీనివాసరావు, సేనాపతి శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
వివరిస్తాను. 2 నెలలలో నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
1500 రూపాయలు మేము ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. ఇంకా ఆరో హామీ ఏంటది? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుంది. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం జగన్. 3 రాజధానుల పేరుతో 3 ముక్కలు ఆటలాడుతున్నాడు. ఉత్తరాంధ్రకి 3 కుటుంబాలు తయారు చేశాడు తల్లి. ఒకటి క్యాన్సర్ గడ్డలాగా పీడిస్తున్న బొత్స కుటుంబం, రెండోది విజయసాయిరెడ్డి కుటుంబం, మూడోది వైవి సుబ్బారెడ్డి కుటుంబం. వీళ్ళు ముగ్గురు గజ దొంగల్లాగా ఎక్కడ భూములు దొరికినా, గన్నులు దొరికినా, ఇసుక దొరికినా పెద్ద ఎత్తున దోచేస్తున్నారు. ఇంకా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి విశాఖ ఉక్కు సాధించారు. ఇప్పుడు అదే ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసేందుకు ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్. ఈ సభాముఖంగా విశాఖపట్నం ప్రజలు నేను హామీ ఇస్తున్నాను, అవసరమైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆ ఉక్కు ఫ్యాక్టరీ కొనుగోలు చేసి నడిపిస్తాం. ఒక్క ఉద్యోగం పోకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
విశాఖపట్నం జిల్లాకి పాదయాత్రలో జగన్ దాదాపు 50 హామీలు ఇచ్చారు. దాంట్లో కొన్ని హామీలు మీకు గుర్తు చేస్తున్నా. విశాఖ